అందరికీ నమస్కారం. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం ఇంతకుముందు ఫౌండేషన్ నుంచి పైదాకా కట్టి పైన రేకుల షెడ్ వేయడం అనేది జరిగింది. ఇటీవల ఆ రేకుల షెడ్ని తీసేసి కళాపకర్ష చేసి, అంటే స్వామివారి విగ్రహాలని కలశలోకి అపకర్ష చేసి, అంటే తీసి అప్పుడు ఈ విగ్రహాలని ప్రాంతాన్ని పైన స్లాబ్ వేయడం అనే ప్రక్రియ మొదలుపెట్టాం. అంటే స్లాబ్ వేయడం తర్వాత అభీష్ట గణపతి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ దేవాలయాలు రెండింటికి కూడా శిఖరాలను కట్టడం, ఆ తర్వాత ఎదురుకుండా ధ్వజస్తంభాన్ని కట్టడం అనేది మా యొక్క ప్రయత్నం అన్నమాట. అందులో భాగంగా ఇదిగో దేవాలయం లోపల ఈ విధంగా ఉత్తరం వైపు నుంచి లోపలికి వెళ్తే ఇలా ఉంటుంది. ఇదిగో ఇది అంతా ఉత్తర భాగం అన్నమాట. దేవాలయం ఉత్తరం వైపు, బయట వైపు ఇది. ఇలా ఇలా వస్తే మా సీతారామ అగ్రహారంలోకి వస్తాం అన్నమాట. సరే, ఇప్పుడు అంటే సీతారామ అగ్రహారం అటు ఇటు కూడా ఉంది, రోడ్డుకి ఇరువైపులా ఇరువైపులా కూడాను. ఇందులో ఈ తూర్పు వైపు ఉండే భాగం అంతా కూడా కొంతమూరు పంచాయతీలోకి వస్తుంది. పశ్చిమం వైపు ఉండే భాగం అంతా కూడా వెంకటనగరం పంచాయతీలోకి వస్తుంది. ఇదిగో ఇది పశ్చిమ వైపు భాగం, ఈ సీతారామ అగ్రహారం యొక్క పశ్చిమ భాగం ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్నది. ఇదంతా కూడా వెంకటనగరం పంచాయతీలోకి వస్తుంది. ఈ తూర్పు వైపు భాగం అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నదంతా కూడా తూర్పు వైపు భాగం, అది కొంతమూరు పంచాయతీలోకి వస్తుంది. సరే, ఇప్పుడు దీనిని ఈ దేవాలయాన్ని ఇంచుమించు 30 సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న స్వామివారిది. అయితే ఇందులో ఇటీవల అంటే 2020లో వెంకట్రావు గారు కాలం చేసిన తర్వాత నా అధీనంలోకి వచ్చిన తర్వాత దీన్ని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కూడా కలిపి విస్తరించడం అనేది జరిగింది. ఆ విస్తరించిన దానికి అప్పట్లో పైన రేకుల షెడ్ వేసి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ముగించేసాం. ఇప్పుడు మాత్రం దీన్ని ఇగో రేకుల షెడ్ అంతా తీసేసి అక్కడ స్లాబ్ వేసేసాం. ఆ భాగం స్లాబ్ అయిపోయింది, ఉత్తర భాగం అంతాను. ఇప్పుడు రెండింటికి కూడా శిఖరాలు నిర్మిస్తున్నాం అనమాట. ఆలయ శిఖరాలు నిర్మించడం కోసం ఆ రెండింటికి కలిపి అదిగో స్లాబ్ వేసి, ఇది దీని యొక్క తూర్పు భాగం అనమాట. తూర్పు భాగంలో ఆగ్నేయం, ఇదిగో ఆగ్నేయ భాగం ఇది. ఈ షెడ్ కనిపిస్తుంది, అక్కడ అగ్నిహోత్రం అది ఉంటుంది, హోమగుండం అదేను. తర్వాత ఇదంతా తూర్పు భాగం, ఇది ఈశాన్య భాగం, ఇది ఈశాన్య భాగం, ఇదంతా కూడా ఉత్తర భాగం. అదిగో అది ఇప్పుడు ఆ రెండు కనిపిస్తుంది ఏదైతే ఉందో అవి శిఖర నిర్మాణం అనేది జరుగుతుందన్నమాట. రెండింటికి కూడా మొదటి ఒక స్లాబ్, ఒక స్టేజ్ స్లాబ్ వేయడం అనేది జరిగింది. అంటే మామూలు స్లాబ్ కాకుండా శిఖరాల కోసం కొన్ని స్టెప్పులుగా వస్తుంది, 3 స్టెప్పులుగా వస్తుంది. ఇది ఒక స్టెప్ స్లాబ్ అయింది. మళ్ళీ దీని మీద కొంత కట్టుబడి చేసి మళ్ళీ రెండో స్టెప్ స్లాబ్ వేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మూడో కట్టుబడి అయ్యాక ఒక చిన్న స్లాబ్ లాంటిది వేసి ఆ పైన గోపుర శిఖరాలని, అదే గోపుర కలశాలని నిర్మించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ మొత్తం ప్రక్రియ కోసం భక్తుల నుంచి సుమారు 1 లక్ష రూపాయల వరకు అందింది. అయితే బడ్జెట్ 5 లక్షల దాకా ఉంది. కానీ ప్రస్తుతానికి ఎంత వీలైతే అంతవరకు చేసి శిఖర నిర్మాణము ధ్వజస్తంభం దాకా చేసి కళావలోకనం చేసేసి దీనిని వాడుకలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ వినాయక చవితికి మాత్రం అనుకున్నాం, ఆ వినాయక చవితి నాటికి కళావలోకనం చేయాలని, కానీ జరిగేలా లేదు. వినాయక చవితి నవరాత్రుల్లో ఏదో ఒక మంచి రోజు నాటికి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈ ప్రక్రియ జరుగుతుంది.